ఆమోస్ గ్రంథంలో ఐదో అధ్యాయము ఇరవై ఒకటి నుంచి కనుక మనం చూసినట్లయితే మీ పండుగలు నేను అసహ్యించుకుంటున్నాను మీ సంఘ కూడికలు నాకు ఇష్టం లేదు నాకు దహనబనుల్ని నైవేద్యాలని మీరు అర్పించిన నేను వాటిని అంగీకరించను సమాధాన బలులుగా మీరు క్రొవిన పశువుల్ని అర్పించిన నేను కరుణించను నా పాటల ధ్వని నా దగ్గర నుండి తొలగించండి మీ పాటల ధ్వని నా దగ్గర నుండి తొలగించండి మీ వీణ నాదం నేను వినను నీళ్లు పారినట్లుగా న్యాయములు జరగనీయండి ఎండిపోక ఎప్పుడు పొరలి ప్రవహించే ప్రవాహంలా నీతిని ప్రవహింపచేయండి అంటూ దేవుని వాక్యం అనగా బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి దేవుడు పిలుపునిస్తూ ఉన్నాడు మన పండుగల కంటే మన పబ్బాల కంటే మనం చేసుకుంటున్నటువంటి ఉత్సవాలు ఇవన్నీ అవసరం పండుగ అవసరం పబ్బాలు అవసరం అలాగే ఉత్సవం అవసరం మనుషులందరూ కలవటం అవసరం సాంస్కృతిక కార్యక్రమాలు అవసరం మనం చేస్తున్నటువంటి ఆల్ నైట్ ప్రేయర్స్ అవసరం మనం చేస్తున్నటువంటి భజనలు అవసరం మనం చేస్తున్నటువంటి క్యారల్స్ అన్ని అవసరమే కానీ వాటన్నిటికంటే ఎక్కువ ప్రాధాన్యతను దేవుడు లేకపోతే బైబిల్లో ఉన్నటువంటి వాక్యము నీళ్లు పారినట్లుగా న్యాయాన్ని జరగనివ్వండి అంటూ న్యాయమునకు అలాగే ఎండిపోయిన ఎండిపోక ఎప్పుడూ ప్రవహించే ప్రవాహంలాగా నీతిని ప్రవహింపచేయండి అంటూ నీతి న్యాయములకు పెద్దపీట వేస్తున్నట్లుగా దేవుని వాక్యం అనగా బైబిల్ మనకు తెలియజేస్తూ ఉంది అయితే ఈ వీటిని అర్థం చేసుకోవటం కోసం రెండు కథలతో మూడు మాత్రమే మూడే మూడు పాయింట్స్ మీ ముందుంచి నేను ముగిస్తాను అయితే మొదటి కథ నేను రీసెంట్గా నాకు రెండు వేల ఇరవై మే నెలలో కరోనా సోకింది కరోనాలో నేను చాలా భయంకరమైనటువంటి నీరసంలోను భయంకరమైనటువంటి జ్వరంలోను బాధపడుతూ ఉన్నప్పుడు ఇంకా నా లంగ్స్ పూర్తిగా నా నా లంగ్స్లోనికి కరోనా యొక్క ప్రభావం వెళ్ళక ముందే నేను నా భార్య ఇద్దరం మాత్రమే మా ఇంట్లో ఉంటూ నేను ఒక రూంలో నా భార్య హాల్లో ఉంటూ ఉండగా మేమిద్దరం ఒక రూమ్లో ఉన్నప్పటికీ ఒంటరితనం ఫేస్ చేస్తూ వచ్చాం అప్పుడు మాకు వచ్చిన మాకు తట్టినటువంటి సృజనాత్మకమైన ఐడియా ప్రకారంగా మా రూమ్కు అనగా నేను ఎక్కడైతే పడుకుని ఉన్నానో నా బెడ్రూమ్కు అలాగే హాల్కు మధ్యలో ఒక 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 పర్టికులర్ యాంగిల్ లో ఒక అద్దాన్ని ఉంచాం ఒక పెద్ద అద్దాన్ని ఉంచటం కారణం చేత నేను నా భార్యను చూడగలుగుతున్నాను రూంలో నుండే అలాగే నా భార్య హాల్లో నుండి నన్ను కూడా రూమ్లో ఉండగా చూడగలుగుతూ ఉంది దీన్నే ఇమేజ్ అని పిలుస్తున్నాం లేకపోతే దీన్నే ప్రతిబింబము అని పిలుస్తున్నాం ఈ ప్రతిబింబము ఒక సర్టెన్ యాంగిల్లో ప్రయాణించి నా భార్యకు రియల్ టైంలో ఏం చేస్తున్నాను నా పరిస్థితి ఏంటి చెప్పగలుగుతోంది అలాగే ఇదే ఇదే ప్రతిబింబము సర్టెన్ యాంగిల్లో ప్రయాణించి నా భార్య ఏం చేస్తుందో నా భార్య పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియజేస్తూ ఉంది ఎందుకంటే ఇద్దరము ఆ ఆ రోజుల్లో పేషెంట్స్గా కరోనాతో కరోనా సోకడం కారణంగా ఇద్దరము పేషెంట్స్ అయ్యా దీన్నే మనము ఇమేజ్ అని పిలుస్తూ ఉన్నాం ఈ ఇమేజ్ని గురించి కనుక మనం ఆలోచిస్తే దేవుని వాక్యమైనటువంటి పరిశుద్ధ దైవుని దేవుని గ్రంథమైన బైబుల్ ఏం చెప్తుంది అని అంటే ఆది కాండం మొదట అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలలో దేవుడు మనుషులను ఆయన పోలిక చొప్పున ఆయన ఆయన స్వరూపంలో చేశాడు మనుషునికున్నటువంటి ప్రధానమైన ఉద్దేశం ప్రధానమైనటువంటి లక్ష్యం ఏమిటి అని అంటే ఈ సమస్త భూమిని పరిపాలించడం ఈ సమస్త భూమిని దేవుని యొక్క ప్రతిబింబముగా దేవుని యొక్క ఇమేజ్గా దేవుని యొక్క ప్రతినిధిగా ఈ ప్రపంచములను పరిపాలించడం ప్రపంచము మనలను చూసినప్పుడు దేవుడు కనిపించాలి దేవుడు మనలను చూసినప్పుడు ప్రపంచములలో మనుషుల చేత జరుగుతున్నటువంటి సుపరిపాలన గమ కనిపించాలి ఇది మనిషికి ఉన్నటువంటి లక్ష్యం దేవుడు చెప్పినటువంటి లక్ష్యం మీరు ఫలించండి అభివృద్ధి చెందండి విస్తరించండి భూమిని నిండించండి మరియు దానిని లోబరుచుకోండి లేకపోతే పాలించండి అన్ అన్నది మనిషికి ఇచ్చినటువంటి మ్యాండెట్ ఆ మ్యాండెట్ లో మనిషి సృష్టి ఒక తండ్రి హృదయం కలిగి సృష్టి ఒక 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 కాపరి హృదయం కలిగి సృష్టిపైన ఒక భర్తకు ఉండేటటువంటి హృదయం కలిగి సృష్టిపైన ఒక ప్రియుడికి ప్రియులారి పట్ల ఉండేటటువంటి హృదయం కలిగి సృష్టిపైన కాపరికి తన మంది మందల మంద పైన ఉండేటటువంటి హృదయం కలిగి ఈ సృష్టిని పాలించాలి ఏలాలి అందులో క్రమాన్ని విస్తరింపచేయాలి దానిని సుభిక్షతలోనికి నడిపించాలి వృద్ధిలోనికి తీసుకుని రావాలి దానిని సంరక్షించుకోవాలి ఈ మాటనే ఆది కాండం రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాల్లో దేవుని వాక్యం ఆ ఆదామును దేవుడు ఒక తోటలో ఉంచి దానిని కాయుటకును మరియు సంరక్షించుటకును సేద్యపరచటానికి మరియు కాయటానికి వారిని ఉంచాడు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంది సో మనిషికి ఉన్నటువంటి ప్రధానమైన లక్షణం లేకపోతే మధ్యకు మనిషికి ఉన్నటువంటి ప్రధానమైన బాధ్యతతో కూడినటువంటి ఆశీర్వాదము ఈ భూమండలమును ఈ ఈ ఈ ఈ వాయుమండలము మరియు భూమండలముతో కూడినటువంటి ఎకో సిస్టమ్ ను మనము కాపాడుకోవాలి అది దేవుడు మనకి ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి బాధ్యత సో ది రెస్పాన్సిబిలిటీ విత్ బ్లెస్సింగ్ దట్ కమ్స్ కమ్స్ టు హ్యూమన్ బీయింగ్స్ ఫ్రమ్ గాడ్ ఈజ్ టు టేక్ కేర్ ఆఫ్ దిస్ వరల్డ్ అండ్ టు బీ ఎ గుడ్ స్టీవర్డ్ ఇన్ దిస్ వరల్డ్ ఈ ప్రపంచానికి ఒక మంచి గృహ నిర్వాహకుడిగా ఉండటం మన పని రెండవ కథ మొదటి కథ నేను ప్రతిబింబం గురించి చెప్పాను రెండవ కథ నేను మీకు చెప్తున్నాను రెండవ కథలో ఒక ఒక రాజు ఉన్నాడు ఆ రాజు ముఖ్యంగా మనకు వెంకటగిరి సంస్థానము మరియు ఇప్పుడు ఇప్పుడున్నటువంటి తమిళనాడు నెల్లూరు మరియు చిత్తూరు జిల్లాలకు చెందినటువంటి ఈ భూభాగానికి సంబంధించిన ఒక కథ రాజు ఉన్నాడు ఆయనకు ఒక తమ్ముడు ఉన్నాడు రాజు యొక్క కూతురు రాజుకు కొడుకులు లేరు కాబట్టి కూతురును ఆయన ఆ ఉత్తరాధికారిగా ఉంచి ఆయన పని మీద బయటకు వెళ్ళాడు పని మీద బయటకు వెళితే ఆలోగా తమ్ముడు తనకున్నటువంటి దుర్బుద్ధి చేత ఆ రాజ్యము సంపాదించాలి అన్న ఆలోచనతో ఆ రాజు కుమార్తెను ఆయన బందీగా చేసుకున్నాడు లేనిపోని ఇచ్చకపు మాటలు చెప్పి ఆమెను తన వశం చేసుకుని రాజుకు వ్యతిరేకంగా నువ్వే రాణి అవుతావు అని చెప్పాడు ఆ ఆ మోజులో రాణి కూడా లేకపోతే రాజు యొక్క కూతురు కూడా తన తండ్రిని కాదని తన చిన్న ఆయనను లేకపోతే తన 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 తండ్రి కాని వాడిని తండ్రిగా భావించింది ఆయన హృదయంలో ఉన్నటువంటి చెడును గమనించలేకపోయింది కానీ సరే అని అనుకునింది కానీ తండ్రి అంతటితో ఊరుకోలేదు ఆ తరువాత తిరిగి వచ్చాడు కుమార్తె యొక్క కళ్ళు తెరిపించాడు కుమార్తెను తన హక్కును తన హక్కునకు చేర్చుకున్నాడు అలాగే ఆ సామ్రాజ్యం మొత్తాన్ని కూడా ఆయన తిరిగి శాసించగలిగాడు ఇది రెండవ చరిత్రలో జరిగినటువంటి ఘటన దీన్ని యొక్క కథ రూపంలో నేను మీకు చెప్పాను అయితే ఈ రెండవ కథ కూడా మనం ఈరోజు క్రిస్మస్ యొక్క సందర్భంగా గుర్తు చేసుకోవాలి అలా మనం ఏ విధంగా అయితే భూమిని పరిపాలించటానికి మానవుడికి దేవుడు హక్కు అధికారం ఇచ్చి ఇచ్చి దేవుడే రాజుగాను మానవుడు తన యొక్క ప్రతినిధిగాను ఉన్న సమయంలో ఈ లోకంలో ఉన్నటువంటి చెడు ఈ లోకంలో ఉన్నటువంటి ఈవిల్ ఈ లోకంలో ఉన్నటువంటి దేవుని యొక్క వ్యతిరేకమైనటువంటి పోకడలు మనిషిని నువ్వే దేవుడివి అన్నటువంటి ఆలోచనలో పడవేసినప్పుడు దానినే బైబిల్ గ్రంథం సాతాను అని పిలిచింది ఆ సాతాను యొక్క ఆలోచన కారణం చేత మనిషి దేవుడిని రాజుగా తిరస్కరించి దేవుని యొక్క అధికారాన్ని తిరస్కరించి సృష్టిని తన పైన రాజుగా ఎన్నుకున్నాడు ఆ పడిపోయినటువంటి సృష్టిలో భాగమైనటువంటి ఈ సాతాను చివరికి రాజై చివరికి మనుషుల యొక్క జీవితం పైన కబంధ హస్తాలుగా మారి ఒక ఒక సంఖ్యను బిగించి వేసి ప్రేమ పరిభాష మార్చివేసి స్నేహ పరిభాష మార్చివేసి సంబంధ బాంధవ్యాల పరిభాష మార్చివేసి కుటుంబానికి పరిభాష మార్చివేసి ప్రతి ఒక్క విషయంలోనూ కల్తీ తీసుకొని వచ్చి మానవ జీవితాలను మానవాళి యావత్తును పతనంలోనికి తీసుకుని వెళ్ళింది ఈ పతనాన్ని మనం ఏమని పిలుస్తున్నాం బైబిల్ ఏమని పిలుస్తుంది అంటే పాపము అని పిలుస్తూ ఉంది ఈ రెండు కథల యొక్క సారాంశమే క్రిస్మస్ అన్నటువంటి ఈ పండుగ ఈ రెండు కథలకు క్రిస్మస్ కు ఉన్న సంబంధం ఏమిటి అని గనక మీరు అడిగితే మొదటిగా దేవుడు మనిషిని దేవుని పోలిక చొప్పున మరియు ఆయన యొక్క స్వరూపంలో చేస్తే రెండవ కథలో ఉన్నట్లుగా మనిషి ఆ స్వరూపమును కాదని ఆ ఆ పోలికను కాదని సృష్టిని తన పైన రాజుగాను సృష్టిని తన పైన నాయకుడిగాను సృష్టిని తన పైన దేవుణ్ణి ధిక్కరించి మరీ ఎన్నుకున్నాడు దాన్నే పాపము అని దేవుని వాక్యం పిలిచింది ఆ పాపము కారణంగా మనిషి చచ్చిపోయాడు చచ్చిపోయిన మనిషిని రెండు రోజులైన తరువాత హోషియా గ్రంథములో ఆరవ అధ్యాయంలో మొదటి వచనంలో చెప్పినట్లుగా యహోవా మానవాళిని రెండు రోజులైన తరువాత తిరిగి లేపుతాడు మూడవ దినాన ఆయన ఆయన మానవాళిని ఎస్టాబ్లిష్ చేస్తాడు లేకపోతే స్థిరపరుస్తాడు అన్న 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 వచనం హోషియా గ్రంథం ఆరవ అధ్యాయం మొదటి వచనంలో మనకు కనిపిస్తుంది ఈ మాట యేసు అని పిలువబడి యేసు అయినటువంటి క్రీస్తుగా పిలువబడినటువంటి యేసు యొక్క మ జననానికి ఆరు వందల సంవత్సరాల క్రితమే ఏడు వందల సంవత్సరాల క్రితమే ఏషియా గ్రంథం ఆరు వందల యాభై ఏడు వందల సంవత్సరాల క్రితమే మీకా గ్రంథం మరియు ఆమోస గ్రంథాలలో వీటి గురించినటువంటి భవిష్యవాణి లేకపోతే వీటి గురించినటువంటి ముందే చెప్పబడినటువంటి మాటలు మనకు కనిపిస్తాయి ఈ మాటలను నేను మీకు గుర్తు చేస్తున్నాను గ్రంథం యేసుక్రీస్తు పుట్టడానికి ఆరు వందల చెలుకు సంవత్సరాల క్రితమే ఆయన యొక్క రాకడును గురించి ఆయన ఎందుకు రావాలి ఆయన వచ్చి ఏం చెయ్యాలి అన్నటువంటి అంశాలను గుర్తు చేస్తూ కొన్ని మాటలను మాటలు మనకు వినిపిస్తాడు అదేమిటి అని అంటే యష్యా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయంలో గనక మనం చూసినట్లయితే ఆయన యొక్క రాకడకు మత ప్రాతిపదిక కంటే కూడా మానవాళే నిజమైన ప్రాతిపదికగా మనకు కనిపిస్తుంది దీనులకు సువర్తమానము ప్రకటించటానికి యహోవా నన్ను అభిషేకించాడు ప్రభో అయిన యహోవా ఆత్మ నా మీద ఉన్నది నలిగిన హృదయం గల వారిని దృఢపరచటానికి చెరలో ఉన్న వారిని విడుదలను బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించటానికి యహోవా హితవత్సరాన్ని మన దేవుని ప్రతిదండన రోజును ప్రకటించటానికి దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చటానికి సియోనులో దుఃఖించే వారికి ఉల్లాస వస్త్రాలు ధరింపచేయటానికి బూడిదకు ప్రతిగా ప్రతిగా దుఃఖానికి ప్రతిగా ఆనంద తైలాన్ని భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాన్ని వారికి ఇవ్వడానికి ఆయన నన్ను పంపి ఉన్నాడు యహోవా తనను మహిమపరచుకొనేలా నీతి వృక్షాలని నీతి వృక్షాలని యహోవా నాటిన చెట్లని వారికి పేరు పెట్టబడుతుంది అంటూ మానవాళిని రక్షించే లేకపోతే రక్షించడం అంటే ఏమిటి మానవాళి కోల్పోయినటువంటి స్థితిలోనికి తిరిగి మానవాళిని తీసుకుని వచ్చే పని చేయటానికే బెతలహేము ఎఫ్రాత యుధావారి వంశములలో నీవు స్వల్పమైన గ్రామం అనుకుంటున్నావేమో మీకా మీకా భక్తుడు మీకా ప్రవక్త యేసుక్రీస్తు యొక్క పుట్టుకకు ఆరు వందల యాభై ఏడు వందల సంవత్సరాల క్రితమే ప్రకటించినటువంటి మాట ఇస్రాయేలును ఏలబోవాడు నీలో నుండే పుడతాడు ఎందుకు పుడతాడు అనంటే స్వయంగా యష్యా ఇక్కడ చెబుతున్నాడు బీదులకు సువర్తమానం ప్రకటించడానికి దీనులకు సువర్తమానం ప్రకటించటానికి యహోవా హితవత్సరాన్ని ప్రకటించటానికి నలిగిన హృదయములు గలవారిని దృఢపరచటానికి చెరలో నువ్వు వారిని విడిపించటానికి యహోవా ప్రతిదండన ఏంటా ప్రతిదండన ఈ ప్రపంచములను ఏలవలసినటువంటి మనం ఈ ప్రపంచములను ఏలే దుర్బుద్ధితో ఏలాలనుకున్నటువంటి వాడికి అధికారాన్ని ఇచ్చాం కాబట్టి వాడికి ప్రతిదండన చేయాలి కానీ విరిగి నలిగిన హృదయములు కలిగిన వారిని ఆయన తిరిగి తన హక్కునకు చేర్చుకోవాలి తండ్రి తిరిగి రాజు వైపుకు రా రాజ్యం వైపుకు రావాలి కుమార్తెను విడిపించుకొని ఆ ఇప్పుడున్నటువంటి తమిళనాడు నెల్లూరు మరియు చిత్తూరు కడప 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 ప్రాంతానికి చెందిన కొన్ని ప్రాంతాలలో భాగమైనటువంటి ఆ రాజ్యాన్ని తిరిగి ఆయన స్థాపించాలి ఇది నేను చెప్పినటువంటి కథలో ఉన్నటువంటి ముఖ్య ఉద్దేశం ఆ ముఖ్య ఉద్దేశమే బైబిల్ గ్రంథంలో మనకు క్రీస్తు లేకపోతే క్రిస్మస్ క్రీస్తు పుట్టుకను గురించి మనకు చెప్తుంది ఇదే మాట రెండవ అధ్యాయం లూకాసు వార్త పదకొండవ వచనంలో మనకు కనిపిస్తుంది ఎనిమిది కంటే ఎనిమిది వచనం నుంచి పదకొండవ వచనం వరకు కనుక మనం చదివితే లూకాసు వార్తలో దేవుని వాక్యము ఈ విధంగా చెప్తుంది దావీదు పట్టణముందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనకు దేవుని వాక్యం చెబుతుంది ఇంతకు దావీదు పట్టణం అని ఎందుకు రాయాలి ఎందుకు రాయాలి అనంటే ప్రభువైన క్రీస్తు అనే రక్షకుడు దావీదు పట్టణంలో నేడు మీకోసం ఎందుకు జన్మించాలి అనంటే ఇచ్చినటువంటి వాగ్దానం ఏమిటి అని అంటే నీకు ఇచ్చిన రాజ్యమును నేను తిరిగి స్థాపించబోతున్నాను ఆ రాజ్యము తరతరములు ఉంటుంది ఆ రాజ్యములో సుభిక్షత ఉంటుంది ఆ రాజ్యములో నదుల అనుసంధానం అవుతాయి ఆ రాజ్యములో పశుపక్షాదులు సుభిక్షంగా ఉంటాయి ఆ రాజ్యములో ప్రపంచమంతా కూడా ఆ రాజ్యము వైపుకు చుట్టు తిరుగుతుంది ఆ రాజ్యము ఆ రాజ్యములో దేవుని యొక్క పాలనను ప్రభుత్వ ప్రజలు చూస్తారు ప్రభువులు చూస్తారు భూరాజులు వారి మహిమలు మోసుకొని ఆ రాజ్యంలోనికి ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తారు ఈ మాటలన్నీ కూడా యేసు యొక్క పుట్టడానికి ముందు కొన్ని కొన్ని వందల సంవత్సరాల క్రితమే మనకు కనిపించబడ్డాయి కాబట్టి మూడు విషయాలు నేను చెప్తాను అని అన్నాను క్రీస్తు పుట్టుక ఆ ప్రవక్తలు ప్రకటించినటువంటి ఆ ప్రవచనాలకు సారాంశమైనటువంటి క్రీస్తు పుట్టుక రాజుల గ్రంథములో ఉన్నటువంటి రాజ్యానికి సారాంశమైనటువంటి ఆ క్రీస్తు పుట్టుక అలాగే మానవాళికి కావలసినటువంటి ఒక దీప స్తంభము లాంటి ఆ క్రీస్తు పుట్టుక మానవుడు కోల్పోయినటువంటి జీవాన్ని తిరిగి ఇవ్వటానికి వచ్చినటువంటి ఆ క్రీస్తు పుట్టుక దీని వెనక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే యేసు క్రీస్తు యొక్క పుట్టుకను గురించి మాట్లాడటానికి మొట్టమొదటిగా క్రీస్తు జయంతి అన్నది దేవుని రాజ్య స్థాపనకు నాంది అని చెప్తున్నాను యేసు రాజుగా వచ్చాడు యేసు క్రీస్తు క్రీస్తు అనంటే అభిషిక్తుడైన ప్రభువు పరిపాలన చేయటానికి ప్రభుత్వము చేయటానికి హృదయాల నిలటానికి ఈ ప్రపంచములో తిరిగి బాంబులు కురిపించి కత్తులతోనో కటారులతోనో తోనో ప్రజలను సబ్జుగేట్ చేయటానికి కాదు కానీ వస్త్రమును విప్పి అవతలి వారిని తండ్రిలాగా పాలించటానికి ప్రియుడి వలె పాలించటానికి భర్త వలె పాలించటానికి పోషించటానికి అలాగే తండ్రి వలె కావలసినటువంటి సదుపాయములు ఇవ్వటానికి అలాగే మానవులకు కావలసినటువంటి అన్ని వనరులను సమకూర్చి ఒక సుభిక్షమైనటువంటి ప్రామిస్డ్ ల్యాండ్ ఒక సుభిక్షమైనటువంటి వాగ్దాన భూమిని మనకివ్వటానికి ప్రభువైన యేస్సు క్రీస్తు ఈ లోకంలోని కరుతించాడు మొట్టమొదటిగా దేవుని రాజ్య స్థాపనకు ఆయన వచ్చాడు గగనాన్ని చీల్చుకొని నువ్వు రావాలి అని దేవుని వాక్యం చెబుతోంది కీర్తనల గ్రంథం నూట నలభై నాలుగో అధ్యాయం ఐదో వచనంలో ఆయన గగనాన్ని చీల్చుకొని ఆయన ఏలాలి అని చెబుతోంది ఆ మాటను ఆ సంపూర్ణం చేస్తూ గగనాన్ని చీల్చుకొని వచ్చినటువంటి ప్రభుైన యేసు క్రీస్తు యొక్క ఆనవాళ్లను గొల్లలకు జ్ఞానులకు మరియమ్మకు యోసేపుకు ఇలా ప్రతి ఒక్కరికి చూపించి మీకు ప్రభువు పుట్టాడు మీకు ప్రభు పుట్టాడు అని ప్రకటించమని చెప్పారు దాన్ని సువార్తమానము అని అంటారు లేకపోతే సువార్త అని అంటారు రాజు వెంచేస్తున్నాడు అని చెప్పాలి రాజు వెంచేశాడు అని చెప్పాలి రాజు వెంచేశాడు కాబట్టే ఈ శుభ దినం దానినే క్రిస్మస్ అని పిలుస్తున్నారు కానీ ఈ రాజు కత్తులు పట్టడు సుమా ఈ రాజు బాంబులు వేయడు సుమా ఈ రాజు వయలెన్స్ వాడడు సుమా కానీ ఈ రాజు అవతలి వారిని అన్యాయముగా తీర్పు తీర్చడు సుమా ఈ రాజు మీ పనులు దోచుకునేవాడు కాదు సుమా ఈ రాజు ఏదో మీకు మిమ్మల్ని మెప్పించటానికి లేకపోతే కొందరిని మెప్పించటానికి చేసేటటువంటి పనులు చేసేవాడు కాదు సుమా అందరికీ కావలసినటువంటి సుభిక్షతను తీసుకుని రావటం ఈ రాజుకున్నటువంటి ప్రధానమైనటువంటి లక్షణం దాన్నే మనం మీ ఐదు రెండులో చూశాం యశ్యాగ్రంథం తొమ్మిది ఆరులో చూస్తాం యశ్యాగ్రంథంలో తొమ్మిది ఆరులో చెప్పినట్లుగా మనకు ఒక శిశువు పుట్టుడు కుమారుడు గ్రహించబడను ఆయన అంటూ బలవంతుడైన దేవుడు నిత్యుడగుతండి ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుంది అని చెప్తున్నాడు మనకు ఒక శిశువు పుడతాడు కుమారుడను గ్రహించబడతాడు ఆయన భుజము మీద రాజ్యభారం ఉంటుంది అని దేవుని వాక్యం చెబుతోంది ఈ రాజ్యభారము కలిగినటువంటి శిశువు వేయించేశాడు ఆయనను వెతుక్కుంటూ వెళ్ళినటువంటి తూర్పు దేశ జ్ఞానం అనగా మన భారతదేశంలో ఉన్నటువంటి ఇస్రాయేల్ తూర్పు మన భారతదేశమే మన భారతదేశము ఇరాన్ మరియు చుట్టుపక్కల ఉన్న సిరియా ప్రాంతము ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి ఆ శాస్త్రులు ఆయనను కనుగొన్నారు అది మన యేసుక్రీస్తు యొక్క పుట్టుక వెనుకొన్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం మొదటిగా దేవుని రాజ్య స్థాపన లేకపోతే దేవుని రాజ్యం మనకు నాంది రెండవదిగా నూతన మానవత్వానికి పునాది ఏలడం అనంటే సప్రెస్ చేయటం ఏలడం అనంటే అవతలి వారిని ఆ కీడులోనికి తీసుకుని వెళ్ళటం ఏడను ఏ ఏలటం అనంటే నాకు కావలసింది తీసుకుని అవతలి వాడిది కూడా గుంజుకోవటం ఏలటం అనంటే అవతలి వాడి హక్కులు కాలరాయటం అన్నటువంటి సమాజంలో ప్రతికే మనం ఏలిక పాలన చేయడం పరిపాలించడం అనగానే మనకి ఇలాంటి ఆలోచనలే గుర్తొస్తాయి కానీ ఏలటం అంటే గ్రంథం పదహారవ అధ్యాయం ఐదులో చెప్పినట్లుగా నా రాజు ఏలుతున్నాడు అనంటే ఎలా ఏలుతున్నాడు అనంటే మానవులకు మానవుడిగా ఆయన జన్మించి మానవుల యొక్క హక్కులు మానవులకు కావలసిన అధికారాలు మానవులకు కావలసినటువంటి సుభిక్షత మానవులకు ఉండవలసినటువంటి తెలివి మానవులు ఎదగాల్సినటువంటి దేవుని యొక్క మరియు మనుషుల యొక్క దయ ఎందు ఏ విధంగా ఉండాలి ఇవన్నీ కూడా ఒక మారల్ స్టాండర్డ్లో ఒక ఒక నిజమైనటువంటి మనుష్యుడిగా మారుతూ మన బలహీనతలలో ఆయన పాలు పంపులు పొందుకుంటూ నాయకత్వం అనంటే పాలకత్వం అనంటే సేవకత్వమే అని చెప్పాడు రెండవ మాట పాలించటం అని అంటే సేవించటం అని చెప్పటమే క్రిస్మస్ మొదటిది రాజ్య స్థాపనకు నాంది రెండవది నూతన మానవత్వానికి పునాది నూతన మానవత్వం చనిపోయినటువంటి మానవత్వం చచ్చిపోయినటువంటి మానవత్వం మన దేశాన్ని గనక మనం గమనిస్తే మనము భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి మన దేశ ఒకనొక సమయంలో ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు ఉన్నటువంటి పరిస్థితిని గనక మనం గమనిస్తే ఏ విధంగా క్రైస్తవ సముదాయం లేకపోతే ఏ విధంగా అంచలంచలగా దేవుని రాజ్యం ఈ భూభాగాన ఈ భూభాగం పైన కూడా విస్తరించింది మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ యాక్ట్ పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఈ ఈ నూతన మానవాళి కోసం మానవ నూతన మానవ మనుగడ కోసం ఈ భారతదేశంలో ప్రవేశపెట్టబడింది పద్దెనిమిది వందల ముప్పై మూడులో చిన్నపిల్లలను చంపటం అనేది తప్పు అన్నటువంటి చట్టం మనం తీసుకుని వచ్చాం అలాగే పద్దెనిమిది వందల ముప్పై మూడులో నాన్ డిస్క్రిమినేషన్ అనే చట్టం తీసుకుని వచ్చాం పద్దెనిమిది వందల ముప్పై ఐదులో కూర్చునేందుకు శూద్రులకు హక్కును కల్పించాం పద్దెనిమిది వందల ముప్పైలో హ్యూమన్ సాక్రిఫైస్ అనగా మానవ బలులు జరగ జరగకూడదు అని మనం చెప్పాం పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో చైల్డ్ మ్యారేజ్ అబాలిషన్ తీసుకొని వచ్చాం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆంధ్ర జోగిని యాక్ట్ తీసుకుని వచ్చాం పదిహేడు వందల తొంభై ఐదులో ఆస్తి కురుశుద్ధ్రునికి ఇచ్చాం అదే పదిహే పది పదిహేడు వందల తొంభై ఐదులో అందరికీ సమానమైనటువంటి న్యాయం అన్నటువంటి ఆలోచనను కూడా తీసుకుని వచ్చి ఇవన్నీ కూడా నూతన మానవాళికి కావలసినటువంటి అనగా చట్టాలను చట్టాలను తిరగరాసి మానవులకు ఉపయోగపడే విధంగా అందరూ చదువుకోవటానికి అందరూ శ్రమించటానికి అందరూ సంపాదించటానికి అందరికీ వనరుల వికేంద్రీకరణ జరగటానికి భూమిపైన ఉన్నటువంటి సమస్తాన్ని సుభిక్షతలోనికి తీసుకొని రావటానికి ఒక ఆర్డర్ ఒక ఆ ఒక క్రమాన్ని విస్తరింపచేయటానికి ప్రభు అయిన యేసు క్రీస్తు ఈ లోకంలోనికి వచ్చినట్లుగా నేను మీకు ముందే చెప్పాను అదే క్రైస్తవ సమాజానికి ఉండాల్సినటువంటి నిజమైనటువంటి క్రిస్మస్ జీవన విధానం ఇక ఇక ఆఖరిగా నేను చెప్పి ముగించాలనుకున్నటువంటి మాట మొదటిది దేవుని రాజ్యమునకు నాంది రెండవది నూతన మానవాళికి పునాది మూడవది నూతన సృష్టికి మొదటి మెట్టు నూతన సృష్టికి పునాది వేశాడు యస్ క్రీస్తు ఈ క్రిస్మస్ ద్వారా నూతన సృష్టి అని గనక మనం గమనిస్తే ఏ రాజ్యాన్నైతే స్థాపించటానికి యేసుక్రీస్తు వస్తాను అని అన్నాడు అరవై ఒకటవ అధ్యాయంలో నేను చదివినట్లుగా ఏ రాజ్యం ఏ ఏ సువర్తమానమైతే తీసుకుని వస్తాను అని అన్నాడు ఆ యేసు యహోవా ఆ యేసు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు ఆ ఈ ప్రపంచమంతా నా హస్తకృత్యాలు అవి నా నావరణ కలిగినవి అని చెప్పేటటువంటి ఈ ఈ దేవుడు ఇప్పుడు ఏమంటున్నాడు అనంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేను ప్రసవ వేదన కలుగజేసిన చేసిన తర్వాత ప్రసవించకుండా ఆపుతానా అంటూ ఈ సృష్టిలో ఒక నూతన ప్రసవ వేదనను ఆయన ఆయన చూస్తూ ఉన్నాడు మీరు ఆయన ఏమంటున్నాడు అంటే ఎరుషులేమును ప్రేమించే మీరంతా ఆమెతో సంతోషించండి ఇదిగో నేను ఒక నూతన సృష్టిని కలిగించబోతున్నాను ఆ నూతన సృష్టిలో త్రాగడానికి నదిలా సమాధానాన్ని ఒడ్డు మీద పొర్లిపారే జల జనముల ఐశ్వర్యాన్ని మీ దగ్గరికి వ్యాపింపచేస్తాను మీరు చంకను ఎత్తుకోబడతారు మోకాళ్ల మీద ఆడింపబడతారు తల్లి తన బిడ్డను ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను ఎరూషల్యములో నేను మీకు ఆదరణను కలుగు చేస్తాను మీ హృదయం ఉలసిస్తుంది సో ఇట్స్ ఆల్ అబౌట్ ఒక పాత సిస్టమ్స్ ఈ లోక మర్యాదకు సంబంధించినటువంటి సిస్టమ్స్ అన్నిటినీ కూడా ఆయన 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 సెట్ రైట్ చేయబోతున్నాడు ఆయన పరిశుద్ధమైన అగ్ని చేత వీటన్నిటినీ సరిచేయబోతున్నాడు ఇదిగో నేను క్రొత్త ఆకాశాన్ని క్రొత్త భూమిని సృజిస్తున్నాను మునుపటి కార్యాలు ఎవరూ గుర్తించుకోరు అవి జ్ఞాపకానికి కూడా రావు నేను సృష్టిస్తున్న దాన్ని గుర్చి మీరు ఎల్లప్పుడూ హర్షించి ఆనందించండి నిశ్చయముగా నేను ఎరుషలేంను ఆనందకరమైన తలముగా స్థలముగా చేస్తాను నా ద ఎరుషలేం హ్యాస్ బికమ్ ద హోల్ వరల్డ్ ప్రపంచం మొత్తాన్ని కూడా దేవుడు వచ్చి నివసింపచే యోగ్యమైనటువంటి స్థలముగా మార్చటానికి ఆదియందు వాక్యముగా ఆదియందు దేవునితో ఆదియందు ఎందు దేవుడై ఉన్నటువంటి ఈ వాక్యము కృపా అసత్య సంపూర్ణగా మనుష్యుల మధ్య నివసించటానికి తన డేరా వేశాడు మనుష్యుల మధ్య నివసించటానికి ఆయన వచ్చాడు మరియమ్మను పరిశుద్ధాత్ముని యొక్క శక్తి కమ్ముకొనటము ద్వారా ఆయన ఏలాంటి మలిన మలినము ఎలాంటి అపవిత్రత ఈ లోక మర్యాద ఆయనకు అంటకుండా సంపూర్ణమైనటువంటి మానవుడిగా సంపూర్ణమైనటువంటి దేవుడిగా మనిషిగా జన్మించి ఈ నువ్వు నేను ఏ విధంగా అయితే అమ్మ కడుపులో నుంచి వస్తామో అలా అమ్మ కడుపులో నుంచి వచ్చి అమ్మను అమ్మగా స్త్రీని స్త్రీగా ఆయన గుర్తించి స్త్రీకు ఉన్నటువంటి బలహీనతల్లో అమ్మ అని ఆమెను పిలిచి వేష్యలను అమ్మ అని ఆయన పిలిచి స్త్రీలను కొడుతూ ఉంటే అది అలా కాదు దేవుని రాజ్యం అలాంటి వారిది కాదు అని చెప్పి మతపరమైనటువంటి దూషణలకు మతపరమైనటువంటి ఆలోచనలకు పను పూనుకునే వారితో ఆయన ఖండించి అది కాదు నాకు కావలసింది న్యాయము నీతి కనికరము మరియు దీన మనస్సు ఇవి నాకు కావాలి అని చెబుతూ ఆయన తన స్వయంగా తన నూతన మానవాళిగా ఎన్నుకున్నటువంటి పన్నెండు మంది శిష్యుల దగ్గరికి ఆయన వచ్చి పైవస్త్రాన్ని విప్పి తన చేతిలో టువాలు తీసుకుని ఒక బేసిని తీసుకుని నీళ్లు పోసి నీ కాళ్ళు కడుగుతాను అని అంటాడు దేవుని రాజ్యమును స్థాపించాలి ఆ రాజ్యములో ఉన్న రాజు సేవకుడై ఉంటాడు ఆ రాజు నూతన సృష్టిగా ఈ ప్రపంచాన్ని మలుస్తున్నాడు ఈ పని చేయటం కోసం వచ్చిందే ఈ క్రిస్మస్ శుభదినం శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో ఉన్నటువంటి మీరందరూ కూడా ఈ ఈ క్రిస్మస్ శుభ పర్వ పర్వాన్ని ఇది ఏదో ఒక మతపరమైనటువంటి పర్వముగానో లేకపోతే ఇదేదో ఒక మతపరమైనటువంటి ఒక పండుగగానో ఒక బలులర్పించేటటువంటి శుభదినముగానో కాకుండా అలా దీనిని గమనించకుండా మానవాళికి కావలసినటువంటి రక్షణ మానవాళికి కావలసినటువంటి న్యాయము మానవాళికి కావలసినటువంటి నీతి యొక్క స్థాపన మానవాళికి ఏ నిజ దేవుడు నిజ తండ్రి నిజ భర్త నిజ ప్రియుడు మరియు నిజ కాపరి యొక్క సుభిక్షతలో బ్రతకాలో మానవాళి ఎన్నుకునేందుకు ఇచ్చినటువంటి ఒక సదవకాశముగా దీన్ని చూడాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఆఖరిగా చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తున్నాను ప్రేమైనటువంటి శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ విద్యార్థులకు ఇటువంటి అవకాశం చాలామందికి అన్ని యూనివర్సిటీల్లో రాకపోవచ్చు కానీ మీకు ఆ మంచి అవకాశం దొరికింది ఈ పండుగ వాతావరణంలో ఈ క్రిస్మస్ పండుగ యొక్క శుభ శుభ అవసరతలో లేకపోతే శుభ అవకాశంలో మీకు చెప్పాలనుకున్నటువంటి విషయం ఏమిటి అని అంటే మనము ఈ సమాజాన్ని నూతన మానవత్వం వైపుకు నడిపించడానికి పిలువబడ్డాం మనం ఈ సమాజాన్ని మతము ప్రాంతము భాష కులము అన్న ప్రాతిపదికన విడదీసేవారముగా కాకుండా విభజించి పాలించేటటువంటి అనేక కులాలు అనేక మతాలు అనేక వరణాలు అనేకమైనటువంటి రంగులు అనేకమైనటువంటి ప్రాంతాల వారిగా విడిపోయే వారముగా కాకుండా యేసుక్రీస్తు యొక్క ఈ అడుగుజాడలలో ఐక్యత వైపుకు మనం నడుద్దామా మొదటిదిగా రెండవదిగా ఈ ప్రపంచము చచ్చిపోయేటటువంటి పరిస్థితిలో మానవ విలువలను కలిగి ఉన్న సమయంలో మానవుడు కళ్ళుండి చూడలేకుండా మనం పోత పోసుకున్నటువంటి బొమ్మలలాగా మనం తయారు చేసుకున్నటువంటి రాళ్లలాగా కళ్ళుండి చూడలేని చెవులుండి వినలేని నోరుండి మాట్లాడలేని సమాజముగా మారిపోయిన సమయంలో చచ్చిన స్థితిలో ఉన్న మన మనకు ప్రభు యేసుక్రీస్తు రెండు దినములైన తర్వాత మనల్ని తిరిగి లేపుతాడు అని దేవుని వాక్యం చెబుతోంది మన చుట్టూ చిన్న చిన్న పిల్లలకు భయంకరమైనటువంటి రేప్స్ జరుగుతూ ఉన్నాయి మన చుట్టూ చిన్న అన్యాయము జరుగుతూ ఉంది మన చుట్టూ భయంకరమైనటువంటి మానవ విలువలు పతన స్థితిలో ఉన్నాయి ఇటువంటి పరిస్థితిలో మనము తిరిగి లేచిన వారం పునరుత్నము కలిగే వారముగా మనము కెన్ వి ఆల్ లుక్ ఫర్ ఎ సొసైటీ ఒక సొసై ఒక ఒక స ఒక సమాజము ఆ సమాజములో దేవుడే రాజుగా అనగా ఆయనేమి కత్తులు కటార్లు పట్టుకొని మన మీదకి వచ్చి మనం లేదు అజమాయిషి చేసేవాడు కాదు తండ్రి వలె భర్త వలె రాజు రాజువలే అలాగే కాపరి వలె మన పైన పరిపాలన చేసేటటువంటి దేవుడు సమానతనిచ్చే దేవుడు సుభిక్షతనిచ్చే దేవుడు వనులందరికీ దక్కాలనే దేవుడు చదువు అందరికీ దక్కాలనే దేవుడు అందరూ విస్తరించి ఫలించి అభివృద్ధి చెంది భూమిని నిండించి దానిని తన ప్రతినిధిగా ఈ ప్రతినిధులుగా ఏలాలి అనేటటువంటి రాజ్య స్థాపన ఆ దిశగా మనం అడుగులు వేద్దామా దాన్నే నూతన సృష్టి అని పిలుస్తారు దాన్నే ఆ నూతన సృష్టిలో మనం చనిపోతే అలాగే చచ్చిపోయి ఉండము మనం తిరిగి పునరుత్లమై తిరిగి లేస్తాము ఇదే శరీరముతో ఇక్కడ దేవునితో సుభిక్షతలో మనం ఆయన ప్రతినిధులుగా గడుపుతాం అన్నటువంటి హోప్ ఈ నిరీక్షణను ఈ బైబిల్ ఈ క్రిస్మస్ పర్వదిన సందర్భంగా మీకు తెలియజేస్తా ఉంది మై బ్రదర్స్ మై సిస్టర్స్ మొదటిగా దేవుని రాజ్యము రెండవదిగా నూతన మానవాళి మూడవదిగా నూతన సృష్టి ఈ మూడు మీరు సంతరించుకోవాలని ఈ మూడిలో మీరు బలపడి ఎదిగి సంపన్నులై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆర్గనైజర్కి సమయాన్ని అప్పగిస్తున్నాను